Hi guys, this is me Anil Nayak. నచ్చితే లైక్ చేయి, కుదిరితే కామెంట్ చేయి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకు. Hi guys, this is me Anil Nayak. Welcome to my channel. So matter ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో అమ్మవారి పూజ. సో పొద్దు పొద్దునే లేచి ఇంట్లో బయట అలుకు తీసేసిన. ఇక మా చెల్లి వచ్చి ముగ్గేస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఈమె మా పెద్ద చెల్లి, కరీంనగర్కి ఇచ్చిన ఆమెని. ఇక చూడండి, మొత్తం అక్కడ ఇక్కడ అన్ని ముగ్గులు వేస్తుంది. అన్ని పనులు అయిపోయాక గంగ నీళ్ళకి వెళ్తున్నాం. గంగ నీళ్ళు ఉంటేనే మా పండుగ జరుగుతుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఫుల్ వీడియో మొత్తం చూడండి, లేకపోతే మీకు అర్థం కాదు. మధ్య మధ్యలో స్కిప్ చేయకండి. ఇంకా మా నా ముందున్న అతను మా అన్నయ్య, మా తమ్ముడు, ముగ్గురం కలిసి వెళ్తున్నాం. అమ్మవారి పండుగ చేసిన ప్రతిసారి గంగ నీళ్ళకి వెళ్తాం అన్నమాట.
హాయ్ ఫ్రెండ్, ఇది కొబ్బరికాయ కాదు, కొబ్బరికాయ లాంటిది. అరే నాకు ఏమంటారు, కొంచెం కొబ్బరికాయ లాంటిది కానీ కొబ్బరికాయ కాదు కనుక.
వచ్చేసినాం.
ఇది పంచగుడి అవునా? తార घालले जातो.
మా విలేజ్ నుంచి పంచగుడి విలేజ్కి వచ్చినాం. అక్కడ బ్రిడ్జ్ దగ్గర పరమేశ్వరుని టెంపుల్ ఉంటుంది. సో అక్కడనే స్నానాలు చేసి గంగా నీళ్ళు తీసుకొని వస్తామన్నమాట. ఎట్టకేళ్ళకి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి, ఇగో గంగా నది కనిపిస్తుంది మీకు. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే శివుని టెంపుల్ అన్నట్టు. ఆరు నెలలు వాటర్లో ఉంటుంది, వర్షాకాలం మొత్తం వాటర్లోనే ఉంటుంది. అంతా వాటర్ నిండిపోతుంది కనిపించేదంతా. మళ్ళీ శివరాత్రి వచ్చేసరికి బయట వెళ్తుంది అన్నట్టు. ఇక చూడండి, గంగా నది ఒడ్డుకే ఉంది. చూడండి, టెంపుల్ కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ నుంచి ఇంకా నేను మనం గంగా నీళ్ళు తీసుకెళ్ళేది. చూడండి, నా చుట్టూ కనిపిస్తుంది కదా, ఇగో ఇది బ్రిడ్జు, ఇంకో ఇది గంగా నది ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా మీకు. స్నానం చేసి ఇక్కడ నుంచి పట్టుకొని పోతాం. ఇగో ఇక్కడ ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లిఫ్ట్లో నీళ్ళు వ్యవసాయానికి సాగునీరు ఇక్కడ ఇక్కడ నుంచే వెళ్తుంది వ్యవసాయానికి సాగునీరు. అవే కాలువలుగా రైతులు పండించుకుంటారు. ఒకప్పుడు మాకు ఈ రూట్ లేకుండే, కేసీఆర్ గారే వేసిండ్రు ఈ రూటు. అప్పుడే బ్రిడ్జ్ కూడా కట్టిండ్రు, లోస్రా టు నందిపేట్.
సో ఇక మన నీళ్ళ సైడ్ పోదాం. ఇక్కడ ఇగో నాగదేవత విగ్రహం చూడండి ఎంత బాగుందో. వర్షాకాలం వచ్చినప్పుడు ఇదంతా నీళ్ళలోనే నిండిపోతుంది ఫ్రెండ్స్. ఇక మా అన్న మా తమ్ముడు ముందర చూస్తున్నారు అన్నట్టు, ఎక్కడ స్నానం చేసి నీళ్ళు నింపుకుందామా అని. ఇగో ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ చూడండి, ఇగో బండలు, ఈ బండల మీద కూర్చొని ఎక్కడన్నా ఒక చోట స్నానం చేస్తాం ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ సూపర్గా ఉంది కదా, ఎంత హైలైట్ కనిపిస్తుందో చూడండి. సో ఇంకా లోపలికైతే వెళ్ళలేదు కానీ ఇక్కడ నుంచే పుణ్య గంగా పుణ్య స్నానాలు ఆచరిస్తున్నాం అన్నమాట. చూడండి. సో ఇంకా ఇక్కడ కూర్చొని అన్ని స్నానాలు చేస్తున్నాం ముగ్గురం, మా తమ్ముడు నేను మా అన్న. ఇంకా స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంకా గంగమ్మకు స్నానం చేసి ఉద్బత్తీలు పెట్టి కొబ్బరికాయ కొట్ కొడుతున్నాం అన్నమాట. మా అన్నయ్య పెడుతున్నాడు చూడండి. ఇట్లా ఎప్పుడు పండుగ చేసినా మేము ఇట్లనే వచ్చి స్నానాలు చేసి ఇట్లా కొబ్బరికాయ కొట్టి నీళ్ళు తీసుకొని ఇంటికి వెళ్తాం అన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వాటర్ని మొత్తం ఇల్లంతా జల్లి ఇల్లంతా చల్లుకుంటాం, బయట చల్లుకుంటాం, ఇట్లా చేస్తామన్నమాట. కుడుక ఖరాబ్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఖరాబ్ వెళ్తే మంచిదే అంటారు కదా ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా మొక్కుతున్నా, అందరం మొక్కు. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. పార్ట్ మళ్ళీ అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్.